ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్, సెన్సేషనల్ న్యూస్ అయితే రావడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో పథకాలు పొందే వారికి అతి ముఖ్యమైన ప్రకటన అయితే విడుదల చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 8 పథకాలకు సంబంధించి ముఖ్యంగా ప్రకటన అయితే విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముందుగా చేయూతకు సంబంధించి డబ్బులు పొందే మహిళలకు ముఖ్యమైన ప్రకటన అనమాట. అంటే 8 పథకాలు చెప్పారు. ఆ 8 పథకాలు చెప్పిన తర్వాత ఏం చెప్పారు ఏంటని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో మొదటగా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందే మహిళలు అయితే ఉన్నారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మహిళలు కూడా ఉండడం అయితే జరిగిందనమాట. ఈ డ్వాక్రా సంబంధించి రుణమాఫీ అయితే జరుగుతుంది కదా, వారికి సంబంధించి కూడా ఈ ముఖ్య ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే రైతులకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అందిస్తున్న పథకాలకు సంబంధించి కూడా రైతు భరోసా పథకం కావచ్చు, రైతుకు సంబంధించి వడ్డీ సున్నా వడ్డీ పథకం కావచ్చు, వీటికి సంబంధించి ఇప్పుడు ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వారికి కూడా ఈ ప్రకటన అనమాట. ఇక వాహన మిత్ర పథకం ద్వారా ఎవరైతే డబ్బులు 10,000 పొందుతున్నారో వారికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాహన మిత్ర పథకం డబ్బులు పొందేవారికి కూడా ఈ ప్రకటన అయితే వర్తిస్తుందన్నమాట. ఇక మరి అతి ముఖ్యమైన పథకం చూసుకుంటే జగనన్న అమ్మఒడి అనమాట. ఈ జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఎవరైతే తల్లుల అకౌంట్లోకి డబ్బులు అయితే వేస్తున్నారో ఆ తల్లులకి కూడా ఈ అత్యవసర ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక కాపు నేస్తంకు సంబంధించి వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వాళ్ళందరికీ కూడా 15,000 అయితే వేస్తున్నారు కదా ప్రతి ఏడాదికి. ఈ మహిళలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేసిందనమాట. ఇక చివరగా విద్యార్థులకు సంబంధించి జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన ఈ రెండు పథకాలకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో తల్లి అదేవిధంగా విద్యార్థి ఖాతా సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారు కదా, వారికి కూడా ముఖ్య ప్రకటన అనమాట. సో ఈ అన్ని పథకాలకు సంబంధించి లబ్ధి పొందే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఒకే ఒక విషయం అయితే చెప్పబోతుంది అనమాట. రాష్ట్రంలో వీరందరికీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి సైబర్ నేరగాలు అయితే కన్నుపడిందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అమ్మ ఒడి, చేయూత, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, వైఎస్ఆర్ కాపు నేస్తం, వాహన మిత్ర లాంటి పథకాలపై కన్నేశారన్నమాట. ఈ పథకాలు మీకు వస్తున్నాయా అంటూ ఫోన్ కాల్స్ అయితే చేస్తున్న సైబర్ నేరగాళ్ళు ఏదైనా పథకం రాకపోతే వెంటనే డబ్బులు ఖాతాలు వేస్తామంటూ నేరగాళ్ళు లింకులు అయితే పంపిస్తున్నారు. దీనిపై బాధితులు పోలీసు ఫిర్యాదు అయితే చేశారు. సో అందువల్ల సీఎం జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నారన్నమాట, ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది క్లారిఫై చేసుకున్న తర్వాత అయితేనే ఏమన్నా సమాధానం చెప్పండి. అదే కానీ ఎప్పుడూ కూడా ప్రభుత్వం నేరుగా లింకు లాంటివి అయితే పంపించదని, ఆ పథకానికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలోనే డీటెయిల్స్ అయితే చేసుకోండి అని చెప్పేసి, అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్తుందని, అందువల్ల ఈ పథకాలు పొందే ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో మీరు ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి చూసిన ప్రతి ఒక్కరూను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.